చాయ్ తాగు.
Thank you sir.
రేయ్, రెగ్యులర్గా డయల్ చేసే నెంబర్లే కదరా, ఒకసారి ట్రై చేయి.
అరే ఎవరన్నా నేమ్ డైల్ చేస్తారు కానీ నెంబర్ డైల్ చేస్తారు సార్?
కొంచెం యాద్ చేసుకోరా, రేపు మా పై ఆఫీసర్లు విజిటింగ్కి వస్తుర్రు, ఉద్యోగం పోద్దిరా మా అయ్య కదా.
నీ మెసేజ్ నెంబర్ చెప్పు సార్.
ఎందుకురా?
అరే నువ్వు చెప్పు సార్.
స్వీట్ అని ఉంటా చూడు.
పేరు కాదు సార్, నెంబర్ చెప్పు.
Nine eight four nine three three two four four two three.
అర్థమైంది కదా? Same problem sir. ఇది నీది నాది ప్రాబ్లం కాదు సార్, టోటల్ మొత్తం యూనివర్సల్ ప్రాబ్లం. క్యాల్కులేటర్ వచ్చిన తర్వాత లెక్కలు, కంప్యూటర్ వచ్చిన తర్వాత పుస్తకాలు మర్చిపోయినట్టు, ఇగో ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మొత్తం మర్చిపోయాం సార్, ఏం గుర్తుంటలే.
Lift lift. మళ్ళీ షాదోలో ఉన్నాడే వాడే, దొరికితే చంపేస్తాడు. ఏం చేద్దాం?
నిన్నెక్కడో చూశాను రా.
ఎప్పుడో మందు కొట్టినప్పుడు చూసుంటాం, మత్తులో ఉన్నప్పుడు మనకి మొహాలు గుర్తుండవుగా.
సయ్యద్ ఫ్రెండ్ కదా?
చచ్చాన్రా. అవునన్నా.
నిన్న ఆడ్ షాప్లోనే ఒకసారి చూశాను.
అమ్మయ్యా బతికిపోయా.
సయ్యద్ షాప్ పెట్టుకుంటానంటే అప్పించింది నేనే, నీకు కూడా కావాలని చెప్పిస్తాను.
లిఫ్ట్ ఇవ్వన్నా.
నిజంగానే గుర్తుపట్టలేదా, లేదా గుర్తుపట్టినట్టు యాక్ట్ చేస్తున్నారా?
ఏంటిది భయ్యా, ఏంటి అఘాయిత్యం?
నీ రాసలీలలే రాజా, నిజంగా సెగ పుట్టించేశావుగా.
Good morning baby.
Good morning.
ఏంటి పది లక్షలు ఫిక్స్ చేద్దామా? రియలీ?
వాడికంత సీన్ లేదు కానీ నువ్వు కామ్గా ఉండు, నేను డీల్ చేస్తా. లుక్ బడ్డీ, సాయంత్రం ఐదు కల్లా రెండు లక్షలు కట్టి ఈ వీడియో డిలీట్ చేయించుకో, లేదంటే నెక్స్ట్ మినిటే ఇది అంతర్జాతీయంగా అంతర్జాలంలోకి వెళ్ళిపోతుంది.
అందులో నువ్వు కూడా ఉన్నావుగా.
ఓ అదా నీ కాన్ఫిడెన్స్. రే ఒకసారి ప్లే చేయి. పిచ్చి ఆలోచనలేం చేయక పోయి మ్యాటర్ పట్టుకురా.
ఒక్కసారి కాల్ చేసుకుంటారు, ఫోన్ ఇస్తారా?
క్యామ్ క్లారిటీ బాగుందని నీ ఫోన్లోనే షూట్ చేశా, అది కూడా అప్పుడే తీసుకెళ్ళు. బయలుదేరు.
ఓయ్ మిస్టర్ యూనివర్స్, కేసులు కంప్లైంట్లు అని ఎక్స్ట్రాలు ఏమైనా చేసావనుకో, ఈ వీడియోని ఫస్ట్ నీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్కే పంపిస్తా.
కర్మ. సాయంత్రం కల్లా రెండు లక్షలట. క్యాబ్ అమ్మేద్దామంటే ఫైనాన్స్లో ఉంది. అనవసరంగా పోయి పోయి ఇలా ట్రాప్లో ఇరుక్కున్నాను. మా వాళ్ళు ఏమైనా చెక్క పెళ్ళి ఎంజాయ్ చేస్తుంటారు,
Hello Vishnu.
Sorry, wrong number.
ఇది కూడా రాంగ్ నెంబరేరా?
సార్ గుర్తులేదు సార్. అల్లా కసం.
అమాయకుళ్ళ నటిస్తూ అరవై నాలుగు కళ్ళలు నా దగ్గర ఎందుకు చూపిస్తున్నావురా?
అరవై నాలుగు సార్ గుర్తొచ్చింది సార్. లాస్ట్ నెంబర్ ఫార్టీ six కాదు, సిక్స్టీ ఫోర్. జల్దీ కొట్టు, జల్దీ కొట్టు, జల్దీ కొట్టు. యా ఖుదా సచ్చి బోల్ రావు సార్, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, లాస్ట్ నెంబర్ సిక్స్టీ ఫోర్. నువ్వు కొట్టు.
ఇది కాని రాంగ్ అయిందో నీకు లాకప్ డెత్తేరా.
అరే నువ్వు కొట్టు సార్ ముందు.
హలో ఆడితో నీకు పనేంటి?
విష్ణు. ఆయనకి ఫోన్ ఇవ్వా ముందు.
అదే
విషయం ఏంటో చెప్పు.
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏ ఎవరితో ఆయన ఎలాగా మాట్లాడతాను రా?
మహంకాళి స్టేషన్ ఎస్ఐ మహంకాళి ఇక్కడ.
ఇక్కడ నాని.
నానివా? ఈగ నానివా, కొడాలి నానివా?
నాగోల్ నానిరా. కొత్తగా వచ్చావా? నా పేరు మీద ప్రతి స్టేషన్లో కేసులుంటాయి, పోయి చెక్ చేసుకో.
విష్ణు ఉన్నాడా అండి?
ఆడితో పనేంటి?
గది వాడు నాకు
సార్ చెప్పొద్దు సార్.
వాడు నాకు బాగా క్లోజ్ అండి. ఒక్కసారి ఫోన్ ఇస్తే జర మాట్లాడాలి.
వాడిని మనం కిడ్నాప్ చేసిన విషయం తెలిసి వాడి ఫ్రెండ్ ఎవడు కంప్లైంట్ చేసినట్టున్నాడు. అందుకే ఎస్ఐ ఎంక్వైరీ కోసం కాల్ చేశాడు.
రాంగ్ నెంబర్ అని చెప్పి అన్నా. చెప్పే చెప్పే.
ఇది విష్ణు నెంబర్ అని చెప్పి మిమ్మల్ని ఎవడో ఎర్రి పప్పని చేశాడు. Wrong number.
Sorry sir, మైండ్లో ఉన్న అంకెలని చెప్పేసిన సార్. అవి ఆగే వరకు కూర్చున్నాయి బాలం సార్. చోరుతో సార్ పెరుగు అల్లాగే కసం వరకు యాల్సిన సార్, కోరుతో sir.
Hello Syed.
Wrong number.
రే ప్రదీప్, నేను రా తేజాని.
గుడ్ మార్నింగ్ హెచ్డిఎఫ్సి, మేము మీకు ఏ విధంగా సహాయపడగలం?
హెచ్డిఎఫ్సి బ్యాంకా? అర్జెంట్గా రెండు లక్షలు అప్పు కావాలండి, అరేంజ్ చేయగలరా?
మీరు ఎంప్లాయా?
కాదండి.
సారీ సార్, జాబ్ వచ్చాక కాల్ చేయండి.
ఛీ, దీనమ్మ జీవితం.
ఏంటి తమ్ముడు అంత చిరాకు పడుతున్నావు? ఎవరు ట్రై చేస్తున్నావు ఏంటి?
నా క్లోజ్ ఫ్రెండ్స్ కన్నా.
అంత క్లోజ్ అయినప్పుడు నెంబర్స్ ఎలా మర్చిపోయావు?
మొబైల్లో ఉన్నాయి కదా అని మైండ్లో పెట్టుకోలేదన్నా.
మొబైల్ ఎక్కడ పెట్టావు?
అదో పెద్ద కథలే అన్నా.
ఓ అర్థమైంది, నువ్వు ఆ బేబీ బాధితుడవే కదా. ఎంత ఫైన్ ఇస్తుంది ఏంటి?
అదేంటన్నా అలా ఎలా కనుక్కున్నావు?
బ్రదర్, రాత్రి ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు రేంజ్ రోవర్లా దూసుకెళ్తారు, మార్నింగ్ బయటకు వచ్చినప్పుడు రోడ్ రోలర్లా నీళ్ళ నీరసంగా వస్తారు.
అంటే
ఇంతకుముందు ఇదే ప్లేస్లో నాకు ఫ్యామిలీ రెస్టారెంట్ ఉండేది. దాని దెబ్బకి ఫ్యామిలీ లేదు, రెస్టారెంట్ లేదు. చివరికి ఇలా కాన్బాక్స్ పెట్టుకుని దాన్ని చూస్తూ కాలక్షేపం చేస్తున్నా.
నీ అంత చూడండి నిద్రపోనే. పుట్టినరోజు అంటే చీర కొన్నా, పెళ్లి రోజు అంటే చీర కొన్నా, నిశ్చితార్థం రోజుకు చీర అంటే నీ పిండాకుడు.
వదిలే, వాడు భార్య బాధితుడులే.
ఇన్ని రోజులు అహింస హింస అంటూ నీ హింస భరించా, ఇక నా వల్ల కాదు. ఇప్పుడే స్టేషన్కి వెళ్ళి గృహ హింస చట్టం కింద కేసు బుక్ చేసి నేను బొక్కలా ఇస్తా. రాకేషా, ఒక చీర అడిగిరా.
ప్రపంచంలో ఆడవాళ్ళందరూ ఇలాగనే ఉన్నారా, లేకపోతే నా పెళ్ళాం ఇలాగా ఉందా?
అందరూ అలాగే ఉన్నారులే బాబాయ్.
ఎవడరా వీడు, నాలా ఫేస్లో ఫీజు లేకుండా ఉన్నాడు? వడదెబ్బ తాకిందేంటి?
వడదెబ్బ కాదు బాబాయ్, నాలా జడదెబ్బ తగిలినాడు.
తమ్ముడు అస్సలు వదిలిపెట్టకూడదు.
ఎవరిని సార్?
ఈ ఆడోళ్ళని. అవకాశం లేదు కాబట్టి సరిపోయింది, కానీ ఉంటే కొందరు ఆడోళ్ళు మనకే రివర్స్ లో కడుపులు చేసేవాళ్ళు. పద స్టేషన్ కి.
పోలీస్ స్టేషన్కి వస్తున్న కొంపారిపోద్ది.
వెనకడుగేయద్దు. ఈ రోజు నీకు నాకు జరిగిన అన్యాయం రేపు ఇంకొకటి జరగకూడదు. మన జీవితం సంకనాకినా పర్లే, వేరే జీవితం మాత్రం అలా కాకూడదు. రా కంప్లైంట్ ఇద్దా.
నేను రాను.
ఇంతకీ ఇటెక్కడి నుంచి వస్తున్నారన్నా?
తగిలిన దెబ్బలకి కేసరి వెళ్ళి కట్లు కట్టించుకొని వస్తున్నాం.
అయినా చూడ్డానికి పొడుగ్గా పొడుగ్గా అలా ఉన్నారు, మిమ్మల్ని కొట్టింది ఎవరన్నా?
అది అన్న ఒక అమ్మాయిని గెలుకుతుంటే.
ఎందుకురా కట్టుకథలు చెప్తావు?
నువ్వు నిజాలు చెప్పన్నా.
కొంతమంది కుర్రాళ్ళు ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేయబోతుండగా మనం ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించి
ఓ నెక్స్ట్
ఆ కుర్రాళ్ళ చేత
అదే వాళ్ళ చేతులు విరిచి బ్లడ్ వచ్చేలా కొట్టేసరికి కొడుకులు కంటికి కనిపించకుండా పారిపోయారు.
మీరు వాళ్ళని కొడితే మరి మీకు దెబ్బలు తగిలా ఎందుకన్నా?
అక్కడే లాజిక్ మిస్ అవుతున్నా తమ్ముడు. బాక్సింగ్ లో గెలిచినోడికి ఓడినోడికి ఒకటో రెండో దెబ్బలు తేడా ఉంటాయి, కానీ దెబ్బలు మాత్రం కామనే కదా.
కరెక్టే అన్నా, మీరు సూపర్ అన్నా. మీ ధైర్యానికి అమ్మాయి ఫిదా అయిపోయి ఫ్లాట్ అయిపోయి ఉంటదిగా.
అదేం లేదు.
అయినా తమ్ముడు, ఆ అమ్మాయి నా మీద మనసు పడ్డా నా మనసు మాత్రం వేరే అమ్మాయి దగ్గర లాక్ అయిపోయింది తమ్ముడు.
ఓహో, అయితే మీకు పిట్ట కథ ఉందన్నమాట.
ఆ పెట్టె పేరు పాకిమా.
పాకిమా కాదురా, ఫాతిమా.
అబ్బో,
చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. మొదట అమ్మాయిని ఎక్కడ చూసావన్నా?
మొట్టమొదట ఆ స్త్రీని ఓ స్త్రీ బండి దగ్గర చూశాను.
మనసు ఆగదు ఏందమ్మో.
రా ఐరన్ మ్యాన్, అర్జెంట్గా రెండు ఇస్త్రీ చేసేవరా.
నాకు తెలిసి ప్రపంచంలో అండర్వేర్స్ ఐరన్ చేసే ఐరన్ మ్యాన్స్ ఎవరు ఉండరండి.
రై, చెప్పింది చేస్తావా లేకపోతే తీసుకున్న అసలు వడ్డీ ఇప్పుడే కడతావా?
చేసేదేముందండి, చేస్తానండి. ఏమంటే బాగా మురుగు పట్టినట్టున్నాయి, ఉతికినాయేనా?
ఉతికితే ఇస్త్రీ ఎందుకు బే?
భయా భయా,
చెప్పండి.
సాయంత్రం షాదీ ఉంది, కొంచెం అర్జెంటుగా చేసిస్తారా?
ఎంతకంటే అర్జెంట్ అంటమ్మా.
రే, ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం రా. లేడీస్ ఫస్ట్, ముసుకుంచాయ్.
చాలే ఆపు, ఎక్కువ పామితే చిల్లారిపోద్ది.
ఇదిగోనమ్మా.
Thank you so much. Bye.
చిన్న హెల్ప్ చేస్తేనే స్మైల్ ఇచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చిందంటే, తను చూస్తుండగా మీరు ఏదైనా గొప్ప పని చేస్తే డెఫినెట్గా వచ్చి హక్ చేసుకుంటుందన్నా.
నిజంగా హగ్ చేసుకుంటుందా?
అన్నా, ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిల్లో చూసేది మగతనం కాదన్నా, మంచితనం. అది మీలో మెగాబైట్స్లో ఉంది.
అవునా తమ్ముడు, నీకు లిఫ్ట్ ఇచ్చినందుకు మంచి ఐడియాని గిఫ్ట్గా ఇచ్చావు. రే దుర్గా, దారిలో ఏదైనా డాబా వస్తే చెప్పరా, తమ్ముడికి మంచి టిఫిన్ తినిపిద్దాం.
అన్నా ఓకేనా? అలాగే.